హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. వండర్ఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి మేడం అంటున్నారా? అదేనండి రగడా చాట్, బఠానీ చాట్. దానికి కావాల్సినవి ఏంటంటే, ఇదిగో బఠానీలు ఇలా ఉడకపెట్టి తీసుకోవాలి. అలాగే బంగాళదుంపలు ఉడకబెట్టి తీసుకోవాలి. అదిగోండి, అలా మెత్తపడే వరకు తీసుకోవాలి. చూసారా, అలా మెత్తపడాలి. దాన్నేమో చిల్లులు దాంట్లో వేసేసేయండి, నీళ్ళన్నీ ఓడిపోతాయి. ఇందులోనే కాసిన అట్టి పెట్టుకుని కాసిన గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. బఠానీ చాట్ కదా, బఠానీలు వేయాలి, గ్రైండ్ చేసింది బఠానీలు గ్రైండ్ చేసింది వేయాలండి. అది ఇప్పుడు ముందు కట్టామీటా చట్నీ అంటే స్వీట్ చట్నీ తయారు చేసి పెట్టుకుందాం. అలాగే చింతపండు నానబెట్టేసి చేత్తో చిల్లుల పళ్ళెంలో వేసి ఇలా గట్టిగా నొక్కేస్తే కిందకేమో చిల్లులు దాంట్లోంచి కిందకి వెళ్ళిపోతుంది. అది చెత్త చెదారం అంతా పైనే ఉంటుంది. అలా అనేసి అడుగు చట్నీ వస్తుంది. ఆ పైదేమో ఏ పులుసుల్లో కన్నా వాడుకోవచ్చు. అలా వచ్చిన దాన్ని మూకుడులో వేసేసి, అదిగో మూకుడులో వేసి బెల్లం వేయాలి. బెల్లం సరిపడా వేసుకోవాలి, ఇంత అని మనం చెప్పలేము. మనం చింతపండు తీసుకునే దాన్ని బట్టి, మనం పచ్చడి ఎంత చేసుకుంటాము అనే దాన్ని బట్టి బెల్లం తీసుకోవాలి. నేను ఎక్కువ చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అది నిలవ ఉంటుంది, ఐదారు నెలలు నిలవ ఉంటుందండి. అందుకని ఎక్కువైనా చేసి పెట్టుకోవచ్చు మీరు. ఆ సుమారు చూడండి, అంత చింతపండుకి బెల్లం వేసుకోవాలి, సుమారుగా వేసుకోండి. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కంగారు ఏమీ లేదు. బెల్లం బాగా కరగాలి. కలిగి కొంచెం ఇలా అంటే కొద్దిగా పాకం రావాలి, మరీ పాకం కాదు, మరీ నీళ్ళలాగా తీసామనుకోండి నిలవ ఉండదు. కొంచెం అలా చేతికి అంటుకున్నట్టుగా తీసేసామనుకోండి ఆ చట్నీ నిలవ ఉంటుంది, స్వీట్ చట్నీ నిలవ ఉంటుంది. డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది, సిక్స్ మంత్స్ ఈజీగా ఉంటుందండి. అది ఎప్పుడైనా ఇలా చాట్లు, దహీ పూరీలు చేసుకున్నప్పుడు ఉంటుంది. అదిగోండి, అలా బెల్లం కరగాలి. కరిగిపోయింది. దానిలోకి అదిగో మిరియాల పొడి, మామూలు ఉప్పు, కారం, బ్లాక్ సాల్ట్ వేసి బాగా కలిపేసేయండి. చాట్ మసాలా చాట్ మసాలా కూడా వేయాలి. వేసి బాగా కలిపేసేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. కష్టమో సుఖమో చివరి వరకు వీడియో చూస్తేనే, మన స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ రెసిపీ అర్థమవుతుంది. అది స్వీట్ చట్నీ ఎలా చేసుకోవాలి, తర్వాత ఏమో లోపల స్టఫింగ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ చివరి వరకు చూస్తేనే కదండి తెలిసేది. అంటే ఆలు స్టా ఆలు ఇది ఎలా చేసుకోవాలి అనేది చివరి వరకు చూడాలి. మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంటే మీకు తెలిసినా కూడా ఎలా చెప్పారు మేడం అనేది మీకు అర్థం కావాలిగా, చివరి వరకు చూడండి. అందుకే ఏమండి, నేను ఎక్స్పీరియన్స్ ఉన్నదనేనండి. ఇరవై సంవత్సరాలు నేను సర్వీసులో ఉన్నన్నాళ్ళు అలా అలా చేసేదాన్ని. ఇప్పుడు రిటైర్ అయిపోయాను. ఇంకా నాకు ఇంట్లో ఇంకేం లేదు, ఏదో మామూలు కాలక్షేపం, ఇదో కాలక్షేపంగా ఉంటుందని ఇలా పెట్టుకున్నాను. అన్నీ చేస్తానండి, అన్ని రెసిపీలు చేస్తాను, నేర్చుకునైనా మరీ చేస్తాను. మేడంకి ఎక్స్పీరియన్స్ లేదేమో అని అనుకుంటున్నారేమో, ఏం లేదు, నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అన్నిట్లోనూ. అంతే. ఆ రగడ చాట్ని పక్కన పెట్టేసుకోండి, స్వీట్ చట్నీని. ఇలా బాండీలో నూనె పెట్టుకుని వెల్లుల్లిపాయలు వేయండి. అది వేగుతుండగానే ఉల్లిపాయలు వేయాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. అది సన్నగా తరిగి ఆ ఉల్లిపాయలు వేయాలి. హై ఫ్లేమ్లోనే ఉంచండి. తర్వాత ఈ టమాటాలు ఫైన్ పేస్ట్ చేసుకుని ఒక చిన్న గ్లాసుడు టీ గ్లాసుడు వేసుకోండి. ఇందులోనే అల్లం ఇది వేసుకోవాలి, పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది ఇప్పుడు బంగాళదుంప ఉడకబెట్టి తీసుకోవాలి.
అదిగోండి తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ పే గరం మసాలా, జీరా పొడి, ధనియా పొడి, కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసేసాము అందులో. చాట్ మసాలా అన్నీ వేసేసి మిరియాల పొడి ఒక కప్పులో వేసుకున్నాను. అవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం బఠానీలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసేయండి ఇందులో. తర్వాత కారం వేద్దాం. ఇలా గట్టిగా ఉండదులేండి, నీళ్లు పోసుకుంటాం. వేడి నీళ్ళు పోసుకోవాలి కదా, ఎందులో కూరల్లో నీళ్లు పోసుకోవాలన్నా వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోవాలి ఎట్లయినా ప పలచనగా కావాలి కదా మనం, అందుకని వేసుకోవాలి. బంగాళదుంప అది నలిపి పెట్టుకున్నాం కదా, ఉడకపెట్టింది మళ్ళీ నలిపి పెట్టుకున్నాం అది. తర్వాత బఠానీ గ్రైండ్ చేసింది ఇదిగోండి. బఠానీలు కాస్త అట్టి పెట్టి ఇందులో కలిపేయాలి, నీళ్ళతో సహా పోసేయండి. బఠానీలు ఇందులో పోసేయాలి. బఠానీ చాట్ కదండి, అందుకని బఠానీలు కూడా వేయాలి కొన్ని కొన్ని ఏమో గ్రైండ్ చేసి వేస్తాం. ఏమంటే తినటం ఈజీనే, తినేస్తాం గబగబా, అబ్బా ఎంత బాగుందో అని. కాకపోతే చేయటానికి మరి ఆడవాళ్ళకి తప్పదు కదండి, చేస్తాం కదా. అది కొంచెం చేసామనుకోండి అవతల వాళ్ళు హాయిగా తింటారు. అది అదే ఆ కప్పులో ఏం వేసామనేది గరం మసాలా, చాట్ మసాలా, జీరా పొడి, ధనియా పొడి, పసుపు, ఉప్పు, కారం మూకుడులో వేసేయాలి. అది మూకుడులో వేసేస్తే ఇలా అయిపోతుంది. అలా చాటు అలా రెడీ చేసుకోవాలి. అంతేనండి, రగడా చాటు ఇంచుమించుగా రెడీ అయిపోయినట్టే.
చాట్ రెడీ అయిపోయింది. తర్వాత ఎలా సర్వ్ చేసుకోవాలి చూడండి. అదిగో ఉల్లిపాయ ముక్కలను తరిగి పెట్టుకోవాలి, టమాటా ముక్కల్ని తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, స్వీట్ చట్నీ. స్వీట్ చట్నీ కాస్త పలచం చేసి పెట్టుకోవచ్చండి మనం ఇలా పెట్టుకునేటప్పుడు. తర్వాత కొత్తిమీర, నిమ్మకాయ రసం, చాట్ పౌడరు, తర్వాత సేవు అంటే కారపూస లాంటిది సేవు, బూందీ, వేరుశనగ పప్పులు నూనెలో వేయించి పెట్టుకోవాలండి. అది కూడా చాట్ మీద చల్లాలి. అదిగోండి ప్లేట్లో చాట్ వేసాను, పైన అవన్నీ వేసేసాను. ఒక్కొక్కటి చూపించా కదా, అవన్నీ వేసుకోవడం, అందరికీ సర్వ్ చేసుకోవడం. అబ్బా ఎంత బాగుందండి, ఎంతో రుచిగా ఉందో. మీరు ట్రై చేయండి. అబ్బా ఎంత చూడటానికి ఎంత బాగుందండి. చూసారా ఈ రకమైన చాట్ కూడా చూసారా, కప్పులు దొరుకుతున్నాయి. ఆ కప్పుల్లో వేసేసి చాట్ అంతా పైన సేవ్ జల్లేసి సర్వ్ చేసుకోవడమే. మనం అన్నీ వేసుకుంటాం కదా, అలా దాంతో పళంగా తినేసేయటమే. ఎంత బాగున్నాయనండి అలా తింటుంటే, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి కొత్త రకంగా.